ఆకాశంలో ఆధునిక యుద్ధతంత్రం అవలంబిస్తున్న భారత్. భారత్ ఇటీవల పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన తన గగనతల రక్షణ వ్యవస్థలపై సత్తాను ప్రపంచానికి చాటింది. ఓ ఒకవైపు లక్షిత దాడి దాడులు చేస్తూనే మరోవైపు శత్రుదేశం ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు, యుద్ధ విమానాలను విమానాలను సమర్థంగా అడ్డుకొని కూల్చివేసింది. ఆకాశం నుంచి దూసుకొచ్చిన దాయాది ఆయుధాలన్నింటినీ నిర్వీ నిర్వీర్యం చేసింది. చైనా, పాకిస్తాన్ నుంచి నుంచి పొంచి ఉన్న ముప్పు నేపథ్యంలో మన దేశం అనే అనేక రకాల బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థలను మోహరించి వినియోగిస్తుంది. వీటిలో కొన్ని దేశాలు కొన్ని దేశంలో తయారు చేశారు, మని మరికొన్నింటిని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. దేశ గగనతల రక్షణ వ్యవస్థలను ప్రత్యేకతలు, వాటి పరిధి, సామర్థ్యాల గురించి, ఆధునిక యుద్ధతంత్రం తీరును, రక్షణ రంగంలో సాంకేతిక ప్రధాన ప్రాధాన్యత గురించి భారతదేశంలోని ప్రజలు ఒకసారి తెలుసుకోవాలి వీటి విషయాలు అనేసి అధికారులు, రక్షణ రంగ నిపుణులు తెలియజేస్తున్నారు. భారత్ యొక్క గగనతల రక్షణ వ్యవస్థ, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, యుద్ధ రంగంలో శత్రువుల ఆయుధాలను నిర్వీర్యం చేయడం, తిరిగి దాడి చేయడం లాంటివి విజయం సాధించడానికి అత్యంత ప్రా అత్యంత అవసరం. ఇటీవల వేగంగా మారుతున్న యుద్ధ తంత్రంలో ఆకాశం నుంచి వచ్చి దాడి చేసే క్షిపణులు, డ్రోన్లు, యుద్ధ విమానాలు ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. వీటితో సదూరం నుంచే శత్రు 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 దేశాల లక్ష్య లక్ష్యాలను దెబ్బతీయవచ్చు. వీటిని గుర్తించి ఎదుర్కోవడానికి అభివృద్ధి చేసిన సాంకేతికనే సాంకేతికమే రక్షణ గగనతల రక్షణ వ్యవస్థ అంటారు. దీన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. లక్ష్యాలను గుర్తించడం, ట్రాకింగ్ చేయడం, అడ్డగించడం లేదా వాటిని నిర్వీర్యం చేయడం. మన దగ్గర ఉన్న అత్యాధునిక భారత రక్షణ గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ మన దగ్గర ఉన్న అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థ. ఈ వ్యవస్థను దేశం సుదర్శన చక్రంగా అభివర్ణిస్తుంది. పాకిస్తాన్పై ఇటీవల స్పష్టమైన ఆధిక్యం సాధించడంలో ఇది ప్రధాన పాత్ర పోషించింది. దీన్ని రష్యా తయారు చేసింది. ఆ దేశంతో పాటు Bharat, China, Turkey, Algeria, Belarus sorry Belarus వినియోగిస్తున్నాయి. అయితే దీనిలో భాగమైన క్షిపణులను పలు దేశాలు అనేక రకాలుగా ఉపయోగిస్తున్నాయి. భారతదేశం వినియోగిస్తున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలో ఉపరితలం నుంచి గగనతలం గగనతలానికి ప్రయోగించే క్షిపణులు ఉంటాయి. వీటి కోసం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రష్యాతో five point four three billion డాలర్ల ఒప్పందం కుదుర్చుకుంది. దీనిలో భాగంగా ఐదు స్క్వాడ్రన్లు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు సమకూరుతాయి. రెండు వేల ఇరవై ఒకటిలో మూడు స్క్వాడ్రన్లు అందాయి. మొదటగా పంజాబ్ ప్రాంతంలో మోహరించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధ ప్రభావంతో మిగిలిన రెండు వ్యవస్థ సరఫరా ఆలస్యమైంది. వీటిని రెండు రెండు వేల ఇరవై ఆరుగా ఇరవై ఆరులోగా సమర్చుకో సమకూర్చుకోవాలని భారత్ భావిస్తుంది. భారత్లో భారత్ వి- భారత్లోని ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ఆధునిక సుదర్ సుదూర సుదూర ఆ, శ్రేణి భూతలం నుంచి గగనతలంలోకి ప్రయోగించే క్షిపణి వ్యవస్థగా పేర్కొనవచ్చు. ఇది శత్రు దేశాల యుద్ధ విమానాలను, క్రూయిజ్ క్షిపణులను, బాలిస్టిక్ క్షిపణులను, డ్రోన్ లాంటివి ఆ, సదూరం నుంచి కూర్చ గుర్తించి కూల్చేస్తుంది. ఈ వ్యవస్థలోని రాడార్లు ఆరు వందల కిలోమీటర్లను దూరం నుంచి లక్ష్యాలను స- ఆ, గుర్తిస్తాయి. వాటిని నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోనే కూల్చేస్తుంది. ఒక్కసారి వంద లక్ష్యాలను గుర్తించి వీటిలో ముప్పై ఆరు లక్ష్యాలను ముప్పై కిలోమీటర్ల ఎత్తులో కూల్స్తుంది. ప్రస్తుతం అమెరికా వినియోగిస్తున్న థాడ్ వ్యవస్థ కంటే ఇది మెరుగైందిగా భావిస్తున్నారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను మొబైల్ లాంచర్గా, అంటే మొబైల్ లాంచర్ అంటే ఒక వాహనంపై నుంచి నియంత్రించవచ్చు. దీనివల్ల ఈ వ్యవస్థను సరిహద్దుల సమీపానికి లేదా ఏదైనా ప్రాంతానికి రవాణా చేయవచ్చు. ఈ వ్యవస్థలో నాలుగు నాలుగు గొట్టాల్లో క్షిపణులు ఉంటాయి. ఇవి మూడు రకాలు. ఫార్టీ వి సిక్స్ పరిధి నాలుగు వందల కిలోమీటర్లు, ఫార్టీ ఎయిట్ ఎన్ సిక్స్ పరిధి రెండు వందల యాభై కిలోమీటర్లు, nine MM nine sixty E నలభై నుంచి one twenty kilometres, nine M ninety six ఇది forty kilometres, nine M nine E ninety six E two one twenty kilometre అనే రకాలు ఉంటాయి. మూడు రకాల క్షిపణులు ఉంటాయి. ప్రస్తుతం ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ఆధునీకరించిన రష్యా ఎస్ ఫైవ్ హండ్రెడ్ అనే గగనతల రక్షణ వ్యవస్థను తయారిస్తుంది. దీని పరిధి, సాంకేతిక S four hundred four hundred కంటే మెరుగ్గా ఉంటుందని ఆ, శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. అలాగే ఆ, భారతదేశం దేశీయంగా తయారు చేసిన ఆకాశ్ తీరు వ్యవస్థ భారత గగనతల రక్షణ వ్యవస్థను సంబంధించిన సాంకేతికత. దీన్ని డిఆర్డిఓ, ఇస్రో, బిఈఎల్ కలిసి రూపొందించాయి. దీన్ని స్వయం చోదిత సెల్ఫ్ సెల్ఫ్ డ్రైవ్, కృత్రిమ సెల్ఫ్ డ్రైవ్గా, కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసే రక్షణ వ్యవస్థగా పేర్కొనవచ్చు. ఈ వ్యవస్థ అనేక మార్గాల ద్వారా శత్రు దేశాలు శత్రు దేశాల యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లకు సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తుంది. ఇందుకోసం రక్షణ రక్షణ ఉపగ్రహాలను, నావిక్, జీపీఎస్ లాంటి ఆ, నావిగేషన్ వ్యవస్థలను ఉపయోగించుకుంటుంది. రాడార్ ద్వారా సేకరించిన సమాచారాన్ని మానవ ప్రమేయం లేకుండానే విశ్లేషిస్తుంది. అందుకే దీన్ని ఆధునిక ఆ, ఆధునిక ఆ, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పేర్కొ పేర్కొంటారు. దీన్ని వాహనంపై అమర్చి అమర్చి దేశ సరిహద్దు ప్రాంతాలకు తీసుకెళ్లవచ్చు. దీన్ని మొదట సైనిక రక్షణ వ్యవస్థగా రూపొందించారు. తర్వాత వాయుసేన వాయుసేన నా- నావిక దళాలు కూడా ఉపయోగించుకుంటున్నాయి. ఈ వ్యవస్థ ద్వారా సేకరించిన సమాచారం ఆకాష్ లాంటి క్షిపణి వ్యవస్థలను ఆకాష్ లాంటి క్షిపణి వ్యవస్థలకు చేరవేసి గగనతలం నుంచే వచ్చే ప్రమాదాలను అరికడుతుంది. భారతదేశంలోని ఆ, డి- ఎయిర్ డిఫెన్స్ ఎయిర్ డిఫెన్స్ ఐదు రకాల ఎయిర్ డిఫెన్స్ లేయర్స్ ఉన్నాయి. గగనతల దాడుల నుంచి రక్షించుకోవడానికి భారతదేశం ఐదంచెల రక్షణ గగనతల రక్షణ వ్యవస్థను ఏర్పరచుకుంది. మొదటి దశ దీనిని రెండంచెల ఖండాంతర క్షిపణి రక్షణ వ్యవస్థగా ఉంటుంది. ఇది శత్రు దేశాలు ప్రయోగించిన ఖండాంతర క్షిపణులను అడ్డుకుంటుంది. ఇలాంటి వ్యవస్థ ప్రస్తుతం ఢిల్లీ నగరాన్ని క్షిపణి దాడుల నుంచి రక్షిస్తుంది. రెండో దశ రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ దీనికి ఉదాహరణగా చెప్పవచ్చు. దీన్నే ఇటీవల పాకిస్తాన్పై జరిపిన ఆపరేషన్ సింధూర్లో వినియోగించారు. ఇది నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను కూల్చేస్తుంది. మూడో దశ ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే మధ్య శ్రేణి క్షిపణులు. బరాక్ ఎయిట్ క్షిపణి వ్యవస్థలు దీనికి ఉదాహరణ. అంటే మూడో దశలో ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే మధ్య శ్రేణి క్షిపణులనే మూడో దశలో ఉపయోగిస్తుంది భారత్. నాలుగో దశ వచ్చేసరికి ఆకాష్ క్షిపణి రక్షణ వ్యవస్థ. నాలుగో అంచె భద్రత భద్రత భద్రతా వ్యవహారంలో ఆకాష్ ఆకాశ క్షిపణిని రక్షణ వ్యవస్థకు ఇది ఉపయోగిస్తున్నారు. ఐదో దశ ఇది స్వల్ప శ్రేణి భూమిపై నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణులు, యుద్ధ విమానాలను కూర్చే కూల్చే భారీ మిషన్ గన్ లాంటివి ఐదో దశలో భారత రక్షణ వ్యవస్థకు ఉపయోగిస్తున్నారు. అయితే అతి తక్కువ శ్రేణి అతి తక్కువ శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థ. భారత్ ఇటీవల గగనతలంలో తక్కువ దూర లక్ష్యాలను ఛేదించేందుకు very short range air defence సిస్టమ్ను రూపొందించింది. ఇందులో ఉన్న క్షిపణి పరిధి ఎనిమిది కిలోమీటర్లు. శత్రు శత్రు దేశాల క్షిపణులు, యుద్ధ విమానాలను, డ్రోన్లను నాలుగున్నర కిలోమీటర్ల ఎత్తులో కూల్చేస్తుంది. ఈ క్షిపణిని సైనికుడు భుజాలపై నుంచి ప్రయోగించవచ్చు. అందుకే దీన్ని మ్యాన్ పోర్టబుల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్గా పేర్కొంటారు. హైదరాబాద్లోని రీసెర్చ్ సెంటర్ ఇమరాత్ లాంటి పలు డిఆర్డిఓ సంస్థలు దీన్ని రూపొందించాయి. పదాతి దళం, నావికా దళం, వాయుసేన దళం వాయుసేనకు ఇది ఉపయోగపడుతుంది. దీనిలో రియాక్షన్ కంట్రోల్ సిస్టమ్ లాంటి ఆధునిక వ్యవస్థలు ఉన్నాయి. స్వదేశీ గగనతల రక్షణ వ్యవస్థకు స్వదేశీ గగనతల రక్షణ వ్యవస్థలైన ప్రాజెక్ట్ కుష్, బిషాట్స్ అనేవి ఆత్మనిర్భర్లో భారత్కు ప్రతీకలు. ప్రాజెక్ట్ కుష్ దీన్ని భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టింది. ఎస్ ఫోర్ లాంటి గగనతల రక్షణ వ్యవస్థను దేశీయంగా తయారు చేసుకోవడానికి ఉద్దేశింది ఉద్దేశించిందే ప్రాజెక్ట్ కుష్. దీనిలో భాగంగానే long range surface long range surface to air సర్ఫేస్ను తయారు చేస్తారు. ఈ ప్రాజెక్టు రెండు వేల ఇరవై రెండు మేలో క్యాబినెట్ కమిటీ ఆమోదం ఇచ్చింది. ఇందుకోసం ఇరవై ఒక వెయ్యి ఏడు వందల కోట్లు కేటాయించారు. భారత రక్షణ పరిశోధన సంస్థ డిఆర్డిఓ వీటిని రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లోపల సమకూర్చుకోవాలని భావిస్తుంది. ఈ వ్యవస్థలో సదూర లక్ష్యాలను గుర్తించి రాడ్ సదూర వ్యవస్థలో లక్ష్యాలను గుర్తించే రాడార్లు ఉంటాయి. నూట యాభై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు, మూడు వందల యాభై కిలో పరిధి ఉన్న మూడు రకాల క్షిపణులను ఈ ప్రాజెక్టులో తయారు చేస్తారు.
గగ భారత యొక్క గగనతల వ్యవస్థలో రాడార్ల యొక్క పనితీరు, రాడార్ వ్యవస్థ వ్యవస్థ గగనతల రక్షణ వ్యవస్థలో రాడార్ యొక్క వివిధ విభాగాలు ఎలా ఉంటాయంటే, రాడార్ వ్యవస్థలో సదూర మధ్యశ్రేణి లక్ష్యాలను గుర్తించేందుకు వీటిని ఉపయోగిస్తారు. ఆధునిక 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 పునఃపౌన్యం ఉన్న రాడార్ రాడార్లు శత్రు దేశాల విమానాలను, క్షిపణులను దూరం నుంచే దూరం నుంచే గుర్తించి వాటి దిశ, వేగం, ఎత్తు లాంటివి అంచనా వేస్తాయి. అంచనా వేసి గగనతల రక్షణ వ్యవస్థకు అందిస్తాయి. ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు రాడార్ సిగ్నల్స్ లేని సమయంలో ఇవి పనిచేసి లక్ష్యాలను గుర్తిస్తాయి. మూడోది ఉపగ్రహ వ్యవస్థలు. ఇవి ఆకాశంలో నిఘా నేత్రంలా పనిచేస్తూ శత్రు దేశాల శత్రు దేశాల క్షిపణులను, యుద్ధ విమానాల సమాచారాన్ని చేర చేరవేస్తాయి. దీంతోపాటు విమానంపై విమానంపైనే ఉంచి రాడార్ వ్యవస్థలైన ఫాల్కాన్, అవాక్స్ రాడార్లు, ఇండియన్ అవాక్స్గా పిలిచే నేత్ర లాంటివి యుద్ధ విమానాలు, క్షిపణులు సమాచారాన్ని ప్రాథమిక దశలోనే కనిపెడతాయి. నాలుగోది ట్రాకింగ్ వ్యవస్థలు. వీటిలో రాడార్, ఎలక్ట్రానిక్ వ్యవస్థలు ఉంటాయి. పలు రకాల రాడార్లు ఇన్ఫ్రారెడ్ సెన్సార్ల నుంచి వచ్చిన సమాచారాన్ని సేకరించి లక్ష్యాల దిశగా గుర్తిస్తాయి. ఫిఫ్త్ వన్ వచ్చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్స్. వీటిలో పనిచేసే సిబ్బంది వివిధ మార్గాల ద్వారా వచ్చిన సమాచారాన్ని క్రోడీకరించి, విశ్లేషించి లక్ష్యాలను నిర్దేశ చేయడం నిర్దేశ చేయడానికి తగిన ఆదేశాలు ఇస్తారు. దాడి నుంచి ఏ విధంగా రక్షించుకోవాలి, ఏ రకమైన క్షిపణి వ్యవస్థలు వాడాలో నిర్ణయిస్తారు. సిక్స్త్ వచ్చేసి క్షిపణిలో రక్షణ వ్యవస్థలు. దీని దీనిలో భూమి నుంచి గాలిలోకి ప్రయోగించే వివిధ రకాల క్షిపణులు ఉంటాయి. వీటిని స్వల్ప, మధ్యస్థ, దీర్ఘ దూరశ్రేణి క్షిపణులుగా విభజించవచ్చు. ఇవి ఇవి శత్రు దేశాల క్షిపణులు, యుద్ధ విమానాల విమానాలను కూల్చివేస్తాయి. ఇవే కాకుండా యుద్ధ విమానంలో కూల్చేయకుండా కూల్చేందుకు ప్రత్యేకమైన తుపాకులను కూడా వాడతారు. ఏమైనా భారత యొక్క రక్షణ వ్యవస్థ గగనతల ఎయిర్ డిఫెన్స్ గగనతల దాడుల నుంచి రక్షించుకోవడానికి భారత్ ఐదంచెల భద్రతా వ్యవస్థను అవల అవలంబిస్తుంది. భారత యొక్క రాడార్ సిస్టమ్ కూడా ఆరు రకాలుగా దాన్ని విభజించి రాడార్ వ్యవస్థను కూడా ప్రతి రాడార్ వ్యవస్థను కూడా గట్టిగా వివిధ రకాలుగా అయితే రాడార్ వ్యవస్థను, ఇన్ఫ్రారెడ్, ఉప ఉపగ్రహ, ట్రాకింగ్, సెన్సార్, కమాండ్ కంట్రోల్, క్షిపణి రక్షణ వ్యవస్థలు ఇలా వివిధ రకాలుగా విభజించి ఎప్పటికప్పుడు దాన్ని మోహరించి వాటి యొక్క సమాచారాన్ని సేకరించి గగనతల రక్షణ వ్యవస్థకు చేరవేస్తుంటారు. ఏదేమైనా భారత్ యొక్క గగనతల రక్షణ వ్యవస్థ భారీ పటిష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ మధ్యనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదిహేను లక్షల కోట్లతో అమెరికా గోల్డెన్ డ్రోన్ తయారు చేసే గోల్డెన్ డ్రోన్ను రూపొందించాలని అక్కడ అధికార సైంట్ శాస్త్రవేత్తలను ఆదేశించినట్టు తెలుస్తుంది. ఇది దీనిని మూడు నెల మూడు సంవత్సరాల లోపు దీనిని ఆర్మీకి అందించాలని ఒక లక్ష్యాన్ని కూడా నిర్దేశించినట్టు తెలుస్తుంది. దీని అంచనా వ్యయం దాదాపు పదిహేను లక్షల కోట్లు అవుతుంది. ఇది అంతరిక్షం నుంచి కూడా ఆయుధాలు ప్రయోగించేలా దీన్ని రూపకల్పన చేయనున్నట్లు సమాచారం. దీంతో ఇప్పుడు ఇప్పుడు భా భూమి మీద అత్యంతంగా అత్యధిక అత్యధికంగా అత్యాధునికంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఉంది. దీనికి రష్యా, భారత్ సంయుక్తంగా ఎస్ ఫైవ్ హండ్రెడ్ను తయారు చేస్తున్నట్టు ప్రకటించాయి. దీ వీరికి వీటి వీటిపైన అత్యాధునికంగా ఉప అంతరిక్షం నుంచి కూడా మిసైల్స్ను ప్రయోగించడానికి ట్రంప్ సర్కార్ ఆప్ గోల్డెన్ డోమ్ను రూపొందించి అమెరికా గగనతల రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేయనున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యుత్తమ భద్రతగా ఉంటుంది. భూమి, గాలి, భూ భూమి నుండి, ఆకాశం నుండి, సముద్రం నుండి కాకుండా ఆకాశం, మన అంతరిక్షం నుంచి కూడా అమెరికాను కాపాడుకోవడానికి ట్రంప్ ఆప గోల్డెన్ డోమ్ను ప్రాజెక్టును చేపట్టినట్టు తెలుస్తుంది. దీని అంచనా వ్యయం పదిహేను లక్షల కోట్లు తెలుస్తుంది. దీనికి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ను కంప్లీట్ చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది.